Hello guys, welcome back to my channel Lavanya Lakku. So ఇవాళ వీడియో ఏంటి అంటే కుకింగ్ వీడియో. సో మా ఇంట్లో మేము మినప సున్నుండలు చేసుకున్నాం అనమాట. సో కంప్లీట్ రెసిపీ నేను మీతో షేర్ చేద్దామని చెప్పి ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఇంక లేట్ ఎందుకు, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము.
సో ఫస్ట్ అయితే మందంగా ఉన్న ఒక బాండీ తీసుకుని అందులో నేను ఒక కప్ మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మినపప్పుని మనం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఎందుకు వేయించుకోవాలి అంటే ఫ్లేమ్ హై ఉండడం వల్ల ఏమవుతుందంటే కింద ఉన్న పప్పు ఎక్కువ వేగిపోవడం, సో మాడిపోవడం ఇలాంటివన్నీ అవుతాయి అన్నమాట. సో ఇలా కాకుండా లో ఫ్లేమ్లో సో కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల ఈక్వల్గా రోస్ట్ అవుతాయి. అండ్ అలాగే దాంతోపాటు మనకి బ్రౌనిష్ కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుంటే కొంచెం టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ బాగుంటుంది అనమాట. అండ్ ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. మినపప్పు sixty to seventy percent roast అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ బియ్యం యాడ్ చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం తింటున్నప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుంది అనమాట సున్నుండ. అండ్ చూసారు కదా, ఇలా కంప్లీట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా మినపప్పుని ప్లేట్లోకి తీసేసుకోండి. అండ్ ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా రోస్ట్ చేసుకోవాలి. సో నేను కాజు బాదం తీసుకుని అండ్ అలాగే వాటితో పాటు వేరుశనగపప్పు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది ఆప్షనల్, మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, మ్యాండేటరీ అయితే కాదు వేరుశనగపప్పు, కానీ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. సో వీటిని కూడా ఒక five to ten minutes roast చేసుకుని పక్కకు తీసుకోవాలి. సో ఇప్పుడు వీటిని కొంచెం చల్లార్చుకుని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో వన్స్ ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం స్ప్రెడ్ చేసుకుని అందులో గ్రేట్ చేసుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. సో ఇలా బెల్లం యాడ్ చేసిన తర్వాత ఈ బెల్లం పౌడర్లో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కాంచిన నెయ్యిని యాడ్ చేసుకోండి. సో నెయ్యి కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. సో ఇలా వేడిగా ఉంటేనే మనకి సున్నుండ అనేది ముద్దలాగా రౌండ్గా వస్తుంది అనమాట. లేకపోతే ఇలా పొడి పొడిగా అయిపోయి రౌండ్ బాల్ అనేది రాదు. సో నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలుపుకొని ఇంకా తర్వాత ఉండలు చేసుకోవాలి. సో ఇంకా మా అత్తయ్య అయితే ఉండలు చేయడం స్టార్ట్ చేసేసింది అనమాట. అండ్ నేను కూడా వెళ్ళి జాయిన్ అయ్యాను. కానీ ఇది నాకు ఫస్ట్ టైం అనమాట ఇలా ఉండలు చేయడం. సో అది రౌండ్ షేప్లో వస్తుందా రాదా అన్న చిన్న డౌట్ ఉంది. స్టార్టింగ్లో అయితే రాలేదు, but later on two three చేసిన తర్వాత అయితే కంప్లీట్ రౌండ్ షేప్ అనేది వచ్చిందనమాట.
సో ఫైనలీ ఇద్దరం కలిసి అయితే సున్నుండలు అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఎందుకు సున్నుండలు చేస్తున్నారు, ఏమైనా అకేషన్ ఉందని అనుకుంటున్నారేమో మీరు. అలా ఏం లేదండి, జస్ట్ తినాలనిపించింది అంతే చేసేసుకున్నాం అనమాట. సో మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చేయలేదు, తినడమే, కానీ ఫస్ట్ టైం ఇలా చేయడానికి ట్రై చేశాను అనమాట. సో ఇదే కాకుండా ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అయితే చాలానే వస్తాయి, అన్నీ అప్లోడ్ చేస్తాను నేను వన్ బై వన్. అవన్నీ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thanks for watching. Tata, bye bye.